కుంభమేళాను తలపించేలా జనసేన ఆవిర్భావ మహాసభ ఉండాలి. జనసేన నేత బండారు శ్రీనివాసరావు. పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ మహాసభ కుంభమేళాను తలపించేలా ఉండాలని, ఆ స్థాయిలో విజయవంతం చేయాలని కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు అన్నారు. రామచంద్రపురం జనసేన పార్టీ కార్యాలయం నందు ఈ నెల 14న పిఠాపురంలో జరిగే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ మహాసభను జయప్రదం చేసేందుకు రామచంద్రపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ అధ్యక్షతన సన్నాహక సమావేశం బుధవారం భారీ ఎత్తున నిర్వహించారు. ఈ సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారే మాట్లాడారు. ఈ మహాసభకు జనాలను ఏ విధంగా తరలించాలి అనే విధి విధానాలపై ఆయన సమీక్షించారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ జనసైనికుల శ్రేయస్సును కోరుతూ ఉంటారు. కావున ఈ మహాసభలో జనసైనికులు ఎవరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన అన్నారు. ఈ మహాసభ ద్వారా జనసేన పార్టీ మరింత బలపడాలని ఆయన అన్నారు. ఆవిర్భావ మహాసభ కోఆర్డినేటర్స్ గా ఉన్న గంజి చిరంజీవి, జిత్తుగా నాగరాజు ఈ సమావేశానికి హాజరై రామచంద్రపురంలోని జన సైనికులు అందరికీ దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి నియోజకవర్గం నుంచి జిల్లా కార్యవర్గం, పట్టణ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఎంపీటీసీలు, యూత్ ప్రెసిడెంట్లు, రామచంద్రపురం, కాజులూరు, కె. గంగవరం మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గ్రామ ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు హాజరయ్యారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శులు సంపత్ డేగల సతీష్, బుంగారాజు, కె. గంగవరం మండల అధ్యక్షులు సిర్రా రాజకుమార్ హాజరై తమ అమూల్యమైన సూచనలతో దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో కాజులూరు మండల అధ్యక్షులు బొండా వెంకన్న, మట్టా దుర్గారావు, గుబ్బల శ్రీను, సత్యవాడ శ్రీహరి పంతులు, పోలిశెట్టి పెద్దబాబు, కొట్టు సాయిచంద్, కొండమూరి సత్యనారాయణ, దొడ్డ దుర్గాప్రసాద్, విజయ్ కుమార్, అక్కిరెడ్డి శ్రీను, సాయిమణి, నిమ్మకాయల చక్రి, పాలూరు వీరబాబు, పడాల లోవరాజు, ఈతా శ్రీనివాస్, జగ్గంపూడి బాబులు, దార్ల జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.